హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే Rajampet లో అరబిక్ మండి హోటల్ అని ఉందండి. అక్కడికైతే చాలా ఫుడ్ బాగుంటుందని చెప్పినారు. అక్కడైతే ఎలా ఉంది ఏంటి అనేది చూద్దామనేసి వెళ్ళినామండి. అక్కడైతే కువైట్ మోడల్ ఉంటుంది అని మచ్చబూస్, మనం బిర్యానీ అంటాం కదా, అక్కడ మచ్చబూస్ అంటారండి కువైట్లో అయితే. ఆ విధంగా అయితే కువైట్లో ఉన్నట్టు ఉంటుంది అని చెప్పినారు. ఎలా ఉంటుంది ఏంటి చూద్దామైతే, మీరు కూడా రండి. ఓకే అండి, ఇప్పుడైతే లోగా అయితే వెళ్ళిపోదాము. ఎలా ఉంటుంది ఏంది ఎలా టేస్ట్ ఉంటుంది అని అక్కడ కువైట్లో మచ్చబూస్ అంటారండి బిర్యానీనైతే. ఇక్కడ కూడా చాలామంది మేము లోగా అయితే కూర్చోంటే అక్కడ కూడా మచ్చబూసే అన్నారు. కానీ పర్వాలేదు, కొద్దిగా అక్కడ టేస్ట్ లైట్గా అయితే ఉంది. చూడండి, అక్కడైతే లోగా పోయి ఆయనే ఫుడ్ ఆర్డర్ చేసి ఆయన లోగా బాగా రూములు రూములుగా అయితే కట్టుంటారండి. అక్కడే వాష్ చేసుకొని అయితే లోగాకి వెళ్ళాము. చూడండి, ఇక్కడైతే రూములు రూములుగా అందరూ బెడ్లు కింద ఇలా అయితే చూడండి, బెడ్లు ఆ విధంగా అయితే వేసి రూములు రూములుగా చాలా బాగుంది. ఒకరు ఒకరు కనిపించకుండా అయితే కంఫర్టబుల్గా తింటారు కదా అందరూ, కొద్దిగా అందరూ కనిపించుతా అట్లా ఉంటే బాగుండదనేసి చాలా బాగా హోటల్ అయితే పెట్టుండారు నీట్గా, చల్లగా కూల్గా గడ ఉంటుందండి లోగా అయితే. చాలా బాగుంది. ఫుడ్ కూడా బాగానే ఉందండి బిర్యానీ. నేను ఎప్పుడూ హోటల్లో అక్కడ పెద్దగా తిన్నండి, కానీ మా మా కొడుకు అవి అయితే పిల్లోళ్ళు చాలా బాగుంటుందమ్మా రా పోదామంటా ఉంటే పోయినానండి. చూడండి, ఈ విధంగా అయితే లెగ్ పీస్లు ఎర్రగా అయితే కాలుస్తున్నారండి. కువైట్లో కూడా అట్టే కాలుస్తారు. కాకుంటే కువైట్లో రంగు పొడి అయితే వేయరండి, ఎర్రగా నిప్పుల మీదనే అయితే ఎర్రగా కాలుస్తారు, బాగా టేస్ట్ ఉంటాయండి. ఇక్కడైతే రంగు పొడి అయితే కలిపి ఎర్రగా కాలుస్తున్నారు, కానీ పర్వాలేదు, టేస్ట్ అయితే బాగానే ఉంది. మనం ఆరోగ్యానికి డైలీ మనము ఆ రంగు పొడి తినకూడదండి, ఆరోగ్యానికి మంచిది కాదు. కానీ నేనైతే ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైము. ఆ విధంగా అయితే చాలా ఐటమ్స్ పెట్టినారండి, చాలా బాగుంది ఫుడ్ అయితే. కానీ ఎక్కువైతే మనం తినలేమండి, వెగిటేస్తుంది. అక్కడైతే మేము ముగ్గురం తిన్నామండి అన్నం అయితే. బిర్యానీ బాగా తినేవాళ్ళు అయితే ఇద్దరు తింటారు. మేము బాబు నేను మా కొడుకు కొడుకు ఆయన మనవడవుతాడు. మేము అయితే ఆ బాబు మేము ముగ్గురం తిన్నామండి. మాకైతే నాకైతే చాలా బాగా ఎగటేసిపోయిందండి దాన్ని.
హలో
బాగా కూల్ డ్రింక్స్ తాగుతా కొద్దిగా అయితే తినగలిగినాను, ఇంకా వదిలేసానండి.
హలో.
చూడండి, చల్లటి వాటరు అక్కడే cool Sprite తెప్పించుకున్నాము.
చెప్ప. Rajampet వచ్చున్నా.
అది తాగుతా కొద్దిగా తినగలిగినాం కానీ వెగిటేస్తూ ఉంటుందండి ఎక్కువ.
ఏమే
ఎర్రగడ్డలు అయితే చాలా బాగా ఏంచి అన్నం మీద అయితే వేసినారు, టేస్ట్గా ఉన్నాయి, చాలా బాగుంది.
ఇచ్చినారు.
మీరు కూడా Rajampet లో దగ్గరగా ఉంటే ఎప్పుడన్నా పోయి ట్రై చేయాలంటే చూడండి, మీరు కూడా టేస్ట్ చేయండి, చాలా బాగుండింది.
ఇచ్చినారు ఇచ్చినారు.
ఓకే అండి, నేను ఎప్పుడైతే వాటిలకైతే పోనండి, ఎందుకో మరి ఇంకా ఎప్పటి నుంచో మా పిల్ల కోడళ్ళు కొడుకులు అందరూ చాలా రోజుల నుంచి అయితే పిలుచున్నారు, రా పోదాం రా పోదాం అమ్మా బాగుంటాయి ఆడ భోజనాలు, ఒకసారైనా బయట అట బయట టేస్ట్ చేయాలి కదా అని అందుకనేసి పోవాల్సి వచ్చిందండి.
తింటా ఉంటే ఎట్ట ఎత్తారా ఫోను? Rajampet హోటల్లో
పోయినాను. ఎప్పుడు హోటల్లో తినడం నాకు ఇష్టం ఉండదు.
వాళ్ళ వాళ్ళమా అంటే ఓకే,
అలా అయితే ఈరోజు సండే మా ట్రిప్ అయితే ఇలా జరిగిందండి.
అంతా ఫ్యామిలీ వచ్చాం.
మీరు ఎలా చేసుకున్నారు ఏంది సండే ఈరోజు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
రెండు నిమిషాలు.
వీడియో పూర్తిగా లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఓకే అండి, ఇలా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.
నీతోనే చెప్పు.
Okay, bye.